మహాత్మా గాంధీ గారు ఎంత శాంతితోటి ఏదైనా చేసేటోళ్ళు, ఒక చెంప పైన కొడితే ఇంకో చెంప చూపించమనేటోళ్ళు. కానీ ఇప్పుడు రెండు అట్లా ఒక చెంప చూపించడం కాదు కదా, రెండు చెంపలు వాయగొడుతుండ్రు ఇప్పుడు ఈ కాలంలో. అట్లాంటివి ఉండద్దని ఒకళ్ళ పైన ఒకరు మంచి ప్రవర్తనతోటి ముందుకెళ్ళాలి. ఒకరు సై అంటే సై అన్నట్టు కాదు, ఏదైనా సరిపెట్టుకొని ముందుకెళ్ళే విధంగా ఉండాలి. మనం ఏం చేస్తున్నాం అన్నది మన పిల్లలు కూడా గమనిస్తుండ్రు. మనమేమో వాళ్ళకి నీతులు చెప్తున్నాం, మనమేమో చేసేది వేరేది చేస్తున్నాం. కానీ వాళ్ళకి చెప్పిన దానికన్నా చూసిందే కదా ఎక్కువ ప్రభావం పడుతుంది. అది మనం అందరం గమనించుకోవాలి. ఇప్పుడే ఇట్లుంటే ఇంకా రాబోయే తరాలు ఇంకెట్లా తయారైతాయి అన్నది కూడా ఆలోచన చేసుకోవాలి. అట్లనే జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో ఈరోజు మనం అందరం కూడా స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం. అన్ని వర్గాల వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించింది మన అంబేద్కర్ గారు. మరి ఈరోజు ఈ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కలుగుతున్నాయి అంటే అది ఎవరి వల్ల? ఆ రాజ్యాంగాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలి. మీరందరూ కూడా చూస్తున్నారు, మన రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారత్ జోడో యాత్ర చేసి అందరి ప్రజల కష్టాలు తెలుసుకొని నఫరత్కి బజార్ మే మొహబ్బత్కి దుకాన్ కోల్తే అని అన్నారు. అంటే విద్వేషాలతో నిండిన ఈ సమాజంలో ప్రేమ కలిగిన వాతావరణాన్ని కల్పిస్తా అన్నట్టుగా. మరి మీరందరూ కూడా అదొక్కరు అనుకుంటే కాదు కదా, రాహుల్ గాంధీ గారికి ఒక్కరికి ఆ సంకల్పం ఉంటే కాదు కదా, మన అందరికి ఉండాలి ఆ సంకల్పం. మీకు చెప్పే నాకు కూడా ఉండాలి ఆ సంకల్పం. మనం అందరం చెయ్యి చెయ్యి కలిపినప్పుడే ఏదైనా అవుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అనేది అందరు కూడా సక్సెస్ఫుల్ చేయాలి.